మరి ఈరోజు తెల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మాన్ నగర్లో మా ఇంటిలో గత 25 సంవత్సరాలుగా వరలక్ష్మి వ్రతం సందర్భంగా మరి అమ్మవారిని పూజ నిర్వహించడం జరుగుతుంది. మరి చాలా పవిత్రమైన ఈ శ్రావణమాసం. గత శ్రావణ మాసంలో గత 25 సంవత్సరాలుగా మా ఇంటిలో మా కుటుంబ సభ్యులందరూ కూడా మా ఇంట్లో ఘనంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మా గ్రామంలో ఉన్న ప్రతి మహిళ ప్రతి ఇంటి నుండి రావడం జరుగుతుంది. మరి వారికి కూడా అమ్మవారు చల్లని ఆశీస్సులు అష్ట ఐశ్వర్యాలు కలిగించ కోరుచున్నాము. మరి గత 2 సంవత్సరాలుగా మేము నిర్వహించలేదు. మరి ఈరోజు ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. మరి అమ్మవారు కూడా మాకు కూడా కానీ మా కుటుంబ సభ్యులు కానివ్వండి, మా విలువపైన మా వరలక్ష్మి వ్రత అష్ట మహాలక్ష్ములకు, అలాగే మా ఊర్లో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి మహిళకు మరి ఆ అమ్మవారు చల్లని ఆశీస్సులు కలిగించ కోరుచున్నాము. ఎందుకంటే ఇది చాలా తెలంగాణకు సాంప్రదాయం. ఇది వరలక్ష్మి వ్రతం అంటే గత పున్నమి పాడ్యం ముంద వచ్చే వ్రతం రోజు బాగా చేసుకుంటారు. మరి వాళ్ళు కూడా ముత్తైదులు అందరూ కూడా చాలా సంతోషంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తే వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు అన్ని విధాలుగా సహకరిస్తారు. కాబట్టి మున్ముందు మన గ్రామంలో ఒక హిందూ సాంప్రదాయంగా ఈ కార్యక్రమం చేయడం చాలా మంచిది. ముందు ఎవరైనా వాళ్ళు తోచిన విధంగా వారి కుటుంబ సభ్యులు వాళ్ళ బంధువులతోని చేసుకుంటే చాలా మంచిదని కోరుచున్నాను. అలాగే మరి ఏదైతే గత 20 సంవత్సరాలు చేస్తున్నా ప్రతి సంవత్సరం పిలవంగానే మరి రావడం జరుగుతుంది. మరి రాత్రి కుంభవర్షం లాంటి వర్షం పడింది. మరి ఎలా అవుతుందో అనుకున్నా అమ్మవారి ఆశీస్సుతోని మరి ఈరోజు చల్లనిగా ఆ పూజ అందుకుని చల్లగా అందరి ఆశీస్సు తీసుకుంది. ఆమె అష్ట ధైర్యంతోనే ఇలా మేము పూజ ఘనంగా చేసాం. మరి వర్షం గిట్ట లేకుండా చాలా ఘనంగా పూజ నిర్వహించుకున్నాం. మరి మా పిలవంగానే మా ఇంటికి వచ్చిన ఆడపడుచులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను.
అటు తిరుగుతారు ఎందుకు?
ఫోన్ ఎవరిదో కింద.
అయిపోయిందా?
పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వ ఆత్మకః సర్వం శ్రీ వరలక్ష్మి దేవత అర్పితం అస్తు. సాహినే నమో వయం why శరణాయ కుర్మహే తమేకామాన్ కామకామమహ్యం కామేశ్వరో why శరణో దధాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం సత్యం ఓం సర్వం ఓం తత్రో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతిరసమృతం బ్రహ్మభోర్భవస్వరం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మాశివ సదాశివం. ఇలా ప్రదక్షిణం చేయండి. యాని కాని పాపాని జన్మాంతరతాని చ తాని తాని ప్రదక్షింతి ప్రదక్షిణం పదే పదే. పాపాహం పాపకర్మాహం పాపాత్మ సంభవః త్రహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కరుణ భావేన రక్ష రక్ష అనుకోండి. వరలక్ష్మీ మాత అనుకోండి. అక్కడ వేసి నమస్కారం చేసుకోండి.
వస్తున్నా.
ఓం యశస్మృత్యా చ నామోక్తర పూజాక్రియాదిషు రెండు అక్షంతలు తీసుకోండి. మళ్ళీ యశస్మృత్యా చ నామోక్తర పూజాక్రియ.
సంపతనా పూరి అయితే పట్టు.
అడుగుతామా? అడుగుతాం.
అమ్మవారికి
పదమా.
సమస్త మంగళాని భవంతు. నచ శిరస్తు నచ మంగళాని భవంతు. అఘోరేభ్యో దఘోరేభ్యో గంట కొట్టండి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో సర్వేభ్యః మహాలక్ష్మీదేవతాభ్యో నమః. అష్టలక్ష్మీదేవతాభ్యో నమః.
అడుగుతామా?
వరలక్ష్మీదేవతాభ్యో నమః.
అడుగుతాం.
దివ్య ఆనంద కర్పూర దర్శయామి. ఒక చుక్క నీటిదైనా చూపించండి.